Welcome to Neti Charithra News channel.
Nizamabad district, Nandipet mandal, Ummeda village. నా పేరు గుడ్డొల్ల సాయిరెడ్డి. నేను ఉమ్మేడ విలేజ్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను, నా ప్యానల్ని మా గ్రామస్తులు నన్ను దీవిస్తే నేను మన ఊర్లో ఉన్న సమస్యలన్నింటినీ, నాకు ఇంతకుముందు ఉప సర్పంచ్గా చేశాను నేను, నాకు కొంత అనుభవం కూడా ఉంది. ఎక్కడ సమస్య ఉంది విలేజ్లో, దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా నిధులు తెచ్చుకోవాలి. డ్రైనేజ్ సమస్య బాగానే ఉంది, తాగునీటి సమస్య ఉంది, ప్రతి సమస్య మా విలేజ్లో ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను కృతనిశ్చయంతో ఒక సర్పంచ్గా పోటీ చేసి మా గ్రామానికి నేను ఎట్లాంటి నిస్వార్థంగా, ఎటువంటి నిధులు దుర్వినియోగం కాకుండా అభివృద్ధి పథం, అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని నేను ముందుకు రావడం జరిగింది. మా గ్రామస్తులు ఏ సమస్య, ఎటువంటి సమస్య చెప్పినా నేను ముందుండి మన గ్రామానికి సేవ చేయడానికే నేను అభ్యర్థిగా నిలిచాను. ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఇంతకుముందు కూడా నేను మన ఊరుకు బాండ్ పేపర్ కూడా రాసి ఇవ్వడం జరిగింది. ఎటువంటి నిధులు దుర్వినియోగం లేకుండా, ఎక్కడ అక్రమాస్తులు సంపాదించకుండా, గ్రామమే లక్ష్యంగా, గ్రామాభివృద్ధే నా ధ్యేయంగా పెట్టుకొని నేను ముందుకు రావడం జరిగింది. కాబట్టి నన్ను, నా ప్యానల్ని మా ఉమ్మడి గ్రామస్తులు, నన్ను మన గ్రామస్తులు గెలిపిస్తే నేను మొత్తం మీద మన 5 సంవత్సరాల వరకు గ్రామాభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని నేను పనిచేయడం జరుగుతుంది. నన్ను, నా ప్యానల్ను మన గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే నన్ను దీవిస్తారని కోరుకుంటున్నాను. మన ఊరిలో ప్రభుత్వ పథకాలు, రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, ఏవైనా ప్రభుత్వ పథకాలని సమర్థవంతంగా మన గ్రామాభివృద్ధికి తీసుకొచ్చి అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చేస్తానని, నిజామాబాద్ డిస్టిక్లోనే మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీసుకొని వెళ్ళడానికి నేను కృషి చేస్తానని ఈ పత్రికా విలేకరుల సమక్షంలో తెలియజేస్తున్నాను. నన్ను, నా ప్యానల్ని అఖండ భారీ మెజారిటీతో గెలిపించాలని మన గ్రామస్తులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thanks for watching. Like, share and subscribe.